తుపాకీ గొట్టంతో విప్లవం నర్చే మీ అన్నలెక్కడబే? తెలీదురా. తెలీదు.
అన్నా అన్నా అన్నా
బాబు
అన్నా
దొరా దొరా, వాళ్ళని కొట్టద్దు దొరా, వాళ్ళని వదిలేయండి దొరా, వాళ్ళ అమాయకులు దొరా, వాళ్ళకే పాపం తెలవద్దు దొరా.
అయితే నీకు తెలుసన్నమాట. తెలిస్తే చెప్పరా, చెప్పరా, చెప్ప.
నాకు తెలవద్దు.
ఇక నుంచి అన్నలకు తాగడానికి నీళ్లు, తినడానికి తిండి, ఉండడానికి ఇల్లు ఇచ్చారో చంపి పారేస్తాను రాస్కెల్స్.
అన్నా.
కొమ్మల్లో కొమ్మగా, ఆకులో ఆకుగా, అడవి తల్లి బిడ్డలుగా హాయిగా సాగిపోతున్న మన బతుకుల్లో అటు అన్నలు, ఇటు పోలీసు దొరలు, మధ్యన మన బతుకులు నలిగిపోతున్నాయి. దేవుడా దేవుడా.
పోలీసు వాళ్ళ దెబ్బలకి ఊపిరి గాల్లో కలిసిపోయింటే బిడ్డల బతుకు ఏమైపోయేదిరా దేవుడు.
అన్నా వద్దన్నా, ఈ గూడ ఇడిచిపెట్టి వెళ్ళిపోదామన్నా, ఏడకైనా వెళ్ళిపోదామన్నా. తినడానికి అన్నం లేకపోయినా అన్నా అని పిలవడానికి నువ్వు ఉండాలన్నా. అన్నా.
దొర దొర అట్ట తొయ్యమాకండయ్యా. ఒకటి రెండు మూడు నాలుగు ఐదు.
రైట్ రైట్ రైట్.
ఏయ్ ఏయ్ బసాబు దొర బసాబు, ఇదిగో
ఏంటయ్యా ఏంటి గోల?
నా పాలవా, నా పాలవా.
పాలవానా? పాలవా ఏంటయ్యా?
అదేనయ్యా నా నాలుగు నాలుగు పాలవా. ఇందాక టికెట్ తీసుకున్నప్పుడు నాకు పాలవా ఇయ్యొద్దు, ఆ పాలవా.
ఓ అదే వెధవ పావలా కోసమా ఎల్లరి?
అవు అవు
ఇందాక బస్సులో జనమంతా దడుచుకునేటట్టు నోరంతా తెరిచి ఆవులించావా లేదా? అలా ఆవులిస్తే ఒకసారి ఆవులిస్తే పావలా ఛార్జ్ అవుతుంది, రెండు సార్లు ఆవులిస్తే అర్ధ రూపాయి ఛార్జ్ అవుతుంది.
దొర. అరే
రైట్ రైట్.
అన్నో
ఏందిరా
మనకు వంద రూపాయల లాభం.
ఎట్టా
ఆయన చూడకుండా రెండు సార్లు ఆవులిచ్చా.
పోరా, అంత మోసం. ఆ పిక్కట్లైన పాలవా నొక్కేసిండు. తీరా సామాను.
అన్నో చిరంజీవి చిరంజీవి.
అవు అవు, లవకు సినిమాలో రావుడేసం కట్టింది ఈయనే కదూ. పాపం సీతమ్మూరిని అడవికి పంపేటప్పుడు చూడాలా, ఏ మెలికలు తిరిగాడు, ఏ మెలికలు తిరిగాడు.
ఆయనరు ఈయనరు.
ఏరు కాదు గోరు కాదు, ఆయన ఈయన ఒక్కడే నాకు. సినా సినా
అన్నో పెనలోంచి వచ్చి పొయ్యిలో పడ్డట్టున్నామే.
అవు అవు.
అను అన్నా
ఏందిరా ఇట్రా, ఎవరు చూడకుండా ఆ మూలనున్న సెట్ల కుండల సాటుకెళ్ళి సుయ్యను వదిలే.
ఉబ్బోతుంది. ఆములా పోలీసులు చూస్తే పక్కన కొడతారు.
అవు ఎవరు చూడర్లే. ఇందాక నాకు ఉబ్బొత్తే నేను అన్నీ ఇడిసా. ఇడుసుకో ఇడుసుకో
హత్తెరికి సీటుకు చల్లగా తగిలితే తెలుగు ఈ సైడ్ ఎట్టా తిరిగిందా అనుకున్నా. పైపు తెచ్చావా పిల్లగాడా నిన్ను?
దొరా, పాని పాని పసోడు పసోడు.
షేపులు చూస్తే ఏ ఊరు షేపులలో? ఏ ఊరు మంది?
ఎర్రగొండ ఈ నా తమ్ముడు చిన్న మేరాల పోలీసులు తెచ్చారు.
ఇక్కడికి ఎందుకు వచ్చారు? నేను అడిగింది అది కాదు, ఈ ఊరికి ఎందుకు వచ్చారు అని.
పోలీసు వాళ్ళకు దొరకడానికి.
నువ్వు ఊరుకోరా. చెప్పాలంటే సానా విషయం ఉంది. బస్సు దిగినా బస్సులో పిక్కెట్లు కొట్టే మడిసి పాలవా నొక్కేసిండు.
పాలవానా?
అవు అవు పాలవా.
ఛీ, సరిగా చెప్పు.
అదే నాలుగనాల పాలవా నొక్కేసిండు. ఆడి నుంచి మా బతుకు నొక్కుల్లో బతుకైంది.
అసలే పని కాదు సత్తా ఉంటే.
అన్ను ఎరగైతే వాడినే
కాదు, సీతకేసేవాడు.
ఏ ఏ మనిషివయ్యా నువ్వు? మీసం బెత్తడు మందం పెంచావు, జబ్బలు జబర్దస్తిగా ఉన్నాయి. అరచి ఒక పోలీసుని పైకి లేపి గొంతు కొట్టి ఆరేలేకపోయావు.
అవు అవు, నోరిపితే ఆ పని ఆయనే చేసేవాడు. నాకు చెప్పడం కాదు, మీరు మొగాళ్ళు మొనగాలేగా. సొక్క ఎదురుగుంటి లిప్పి ఎగిరి తన్నొచ్చుగా.
అన్నో అన్నో, కింద చూడు, కింద చూడు.
ఏందిరా? కింద
అవ్వు అవ్వు. ఏ కిందంటే కింద కాదు, పైన చూడు, పైన చూడు.
పైన
ఏ పైన అంటే పైన కాదు, మధ్యం చూడు, మధ్యం చూడు.
మధ్యలోనా? హౌసిన్నా, ఎంటికలు చూసి ఏడు కొండలోడికి మొక్కిన మొగాడనుకున్నా. ఆడబ్బి ఆడబ్బి.
నమస్కారం నమస్కారం. నమస్తే ఎస్ఐ గారు.
నమస్తే.
<laughs> ఏమిటి చాలా మందిని అరెస్ట్ చేసినట్టున్నారు?
వీళ్ళంతా సంఘ విద్రోహ శక్తులు సార్.
ఓహో, ఏ నేరం చేశారని మిమ్మల్ని పోలీసులు అరెస్ట్ చేశారు బాబు?
మరేనండి, చెత్తకుండి చాటుకెళ్ళానండి, పొయ్యక ముందే వచ్చి పట్టేసుకున్నారండి.
ఓహో, మరి నిన్నెందుకు అరెస్ట్ చేశారు బాబు?
స్లిప్పర్ తెగిపోతే వంగి పిన్ని సెట్టుకుంటున్నానండి. లేసేంతలో పోలీసులు లటిక్ మనారు చేశారండి.
పిన్నీసుతో?
అంతే సార్.
అంటే వీడు మారణాయుధంతో బజార్లో తిరుగుతున్నాడు అనమాట. ఏమిటండి, నిన్ను కూడా అరెస్ట్ చేశారా?
అవునండి, నేనెంత చెప్పినా వినకుండా చొక్కా కింద బాంబులు దాస్తావా అంటూ వ్యాన్లో పడేశారండి. నేను లేడీస్ నయ్యా బాబా అన్నా వినలేదండి.
అంతేనా, లేక అత్యాచారం లాంటిది ఏదైనా?
ఆ ప్రయత్నం జరిగిందండి.
మరి చెప్పే మరి.
ఈ ఎస్ఐ గారు నన్ను గదిలోకి రమ్మన్నారండి. వెళ్ళానండి. చేయి పట్టుకున్నారండి, వదిలించుకున్నానండి. కాలు పట్టుకున్నారండి, విదిలించుకున్నానండి. మీద పడబోయారు, పడ్డారండి. కానీ పడ్డ చోటనే లేనండి.
అబద్ధం, అబద్ధం, పచ్చి అబద్ధం సార్.
అవు అవు, వచ్చినప్పటాల నుంచి ఆడబ్బి ఏడ్నే ఉంది. ఎస్ఐ గారు పలకరించిన పాపాన పోలేదు అమ్మూరి మీద ఆన.
నువ్వు ఊరుకురో మొగడు.
ఎస్ఐ గారు, ఈ అమ్మాయి మీద అత్యాచారం చేశారని ఈ అమ్మాయి చేతనే కేసు పెట్టిస్తాను. వీళ్ళందరి చేత సాక్ష్యం చెప్పిస్తాను. ఏమంటారు?
అయ్యా, ఊరందరికీ మేం మొగుళ్ళం అయితే మీరు మాకు మొగుళ్ళు.
లేకపోతే ఏంటండి, ఈ ఊళ్ళో చిన్నబ్బాయి ముఠాకి రాజు ముఠాకి గొడవ జరగని క్షణం లేదు, తల్ల దిగని రోజు లేదు. ఆ విషయం మీకు తెలుసు, ఊళ్ళో అందరికీ తెలుసు. కానీ వాళ్ళని పట్టుకునే దమ్ము మీకు లేదు. మీకు దొరికేదల్లా ఇలా నడువులు లేని వాళ్ళు, నడవలేని వాళ్ళు. వీళ్ళ మీద మీరు కేసు పెట్టేది సరే పెట్టండి, పెట్టండి సార్, మనం కోర్టులో చూసుకుందాం.
అయ్యా, మీతో ఎందుకు వచ్చింది గొడవ? వెళ్ళండి అయ్యా, అందరూ వెళ్ళిపోండి, ఒక్కడు కూడా ఉండటానికి లేదు, పోండి.
వెళ్ళండి వెళ్ళండి.
ఏయ్, ఏంటికా ఇక్కడ నిలబడ్డారు? ఈడెవరు బో పెట్టరో, కదలండి కదలండి.
చండి, ఎవరి హరిశ్చంద్రరావు?
మాది ఎర్రగొండండి. నా పేరు కొమరన్న, ఈ నా తమ్ముడు సిన్న. బస్ దిగినా బస్సులో పికెట్లు కొట్టే మడిసి పాలవా నొక్కేసిండు.
పాలవా పేరు చెప్పి పాతిక సార్లు నొక్కావు, ఇంకా ఏం నొక్కుతావు?
ఎక్కడుంటున్నారేంటి?
ఎక్కడ ఇక్కడ ఉన్నీరండి.
ఇక్కడే ఉండేవారు. ఇదిగో చండి, మన కాలనీలో పాడుపడి ఇల్లేదు, వీళ్ళని అక్కడ చేర్చు.
అలాగే.
రండి. అన్నట్టు నీ పేరేం చెప్పావు?
ఇంకా ఏం చెప్పలే.
అబ్బో సరసగాడివే.
నా పేరు కొమరన్నా, ఈడి పేరు చిన్న.
కంగారు పడద్దు, కట్ట తీసింది కొట్టడానికి కాదు, ఇల్లు శుభ్రం చేసుకోమని.
పిట్టల్రా.
లాల్ అయ్ బాబాయ్, అయ్ బాబాయ్, అయ్ బాబాయ్, అయ్యో అయ్యో అయ్యో, ఏమయ్యా కొంచెం చూసుకోవా బాబు, అయ్యో అయ్య బాబాయ్, అయ్యో అరే అయ్యో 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 అయ్య బాబాయ్, ఏంటా నువ్వు చేసే పని?
ఇల్లు శుభ్రం చేసుకుంటున్నామండి.
మీ ఇల్లు శుభ్రం చేసుకోవడానికి రోడ్డు అంతా నాశనం చేయాలా? పెద్ద న్యూసెన్స్ ఆఫ్ ఇండియాలో ఉన్నారు. మర్యాదగా డబ్బాలన్నారండి.
ఇన్ని డబ్బాలు ఎరుకుని ఏం చేయమంటారండి?
ఏం చేయమంటారా? మా కొంపలో పోయండి.
అట్టగానండి. తమరు ఇల్లు ఆడండి.
అయ్య బాబాయ్, ఏంటి ఏంటి ఒళ్ళు ఏమైనా దురదగా ఉందా చెప్పు.
ఉందనుకోండి, అయినా తమరిని గీకమండి ఏం బాగుంటుందండి.
అయ్య బాబాయ్, వీడెవడో రివర్స్ కేస్ ఆఫ్ ఇండియాలో ఉన్నాడు. ఏ ఊరు నుంచి ఇక్కడికి దిగబడ్డావు బాబు?
అమ్మా
వీళ్ళని సుందరయ్య గారు నేను రాత్రి ఇంట్లో చేర్చారండి.
ఓహో, సుందరయ్య గారు చేర్చారా?
అవు అవు, మాది ఎర్రగొండండి. నా పేరు కొమరన్న, ఈ నా తమ్ముడు సిన్న. బస్సు దిగిన బస్సులో పిక్కట్లు కొట్టే దొర పాలవా నొక్కేసిండు.
ఇలా రారా, వీడేనా నొక్కేసింది?
అవు అవు, ఈయనే దొరా.
పిచ్చోడా, ముప్పై ఐదేళ్ల సర్వీసులో ఆర్టీసీ డిపోనే నొక్కాడు. నీ పావులో లెక్క.
అన్నయ్య, అబ్బబ్బా రా అన్నయ్య, కాలేజ్ టైం అవుతుంది.
ఆ వస్తున్నానమ్మా, వీళ్ళ కళ్ళు తెరిపించొస్తా. పూర్ ఫెలో ఆఫ్ ఇండియా, నీ పావలా నొక్కేసినట్టు చూసావు. అసలు నొక్కేవాళ్ళ లిస్ట్ చెప్పమంటావా? కట్నం కోసం పెళ్ళాం ప్రాణాలు నొక్కేసేవాళ్ళు, పెళ్ళాం కోసం అమ్మానాన్నలు నొక్కేసేవాళ్ళు, ఓట్ల కోసం నోట్లు నొక్కేసేవాళ్ళు, ఓట్లు వేయించుకుని ప్రజలు నొక్కేసేవాళ్ళు, దేవస్థానాల్లో కమిషన్లు నొక్కేసేవాళ్ళు, రాజకీయాల్లో పొజిషన్లు నొక్కేసేవాళ్ళు. ఇలా నొక్కి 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 నొక్కి
దొర, నా కళ్ళు బాగా తెలుసుకున్నాయి దొరా, నన్ను వదిలే దొరా.
ఆ అల్లారా దారికి మర్యాదగా డబ్బాలన్నేరి మా ఇంటికి మాత్రం పంపించొద్దు.
ఓరి దేవుడు. సిన్నా సిన్నా.